Hi family, నమస్తే, అస్సలం అలైకుం. నేను మీ అరుణ. నేను గ్లోబల్ విలేజ్కి చాలాసార్లు వెళ్ళాను. ఆ మెమోరీస్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. Welcome back to my channel. ముందుగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి నా పేరు Aruna Bharathi. నేను నా ఫ్యామిలీతో కలిసి దుబాయ్లో ఉంటాను. ఈ దుబాయ్లో విజిటింగ్ చేసే ప్లేసెస్లో బెస్ట్ ప్లేస్ Global Village అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ అన్ని కంట్రీస్ ఇక్కడే ఉంటాయన్నమాట. ఒక చోటే ఉంటాయి ఈ గ్లోబల్ విలేజ్లో. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కంట్రీ, ఆ కంట్రీలో కల్చర్, ఫుడ్ కానీ, బట్టలు కానీ, ఎవ్రీథింగ్. ఈ కంట్రీలో ఒక్కొక్క కంట్రీ గురించి ఒక్కొక్క స్ట్రీట్ పెట్టుంటారు. దాంట్లో అన్నీ బాగుంటాయి. ఇక్కడ వస్తువులు కొనుక్కుండే వాళ్ళు కొనుక్కోవచ్చు, చూసేవాళ్ళు చూడొచ్చు. ముందుగా మన కంట్రీ ఇండియా, మన కంట్రీ ముందుగా పెట్టుంటారు. ఎతుక్కోవాలి మనము. అక్కడ ఎక్కడో లాస్ట్లో ఉంటుంది, మూలన ఉంటుంది. అక్కడ తాజ్మహల్ చూసి ఇది ఇండియా అని. అన్ని ఇరాన్ కానీ, కువైట్ కానీ, ఖతార్ కానీ, బెహరీన్ కానీ, యమాన్ కానీ, అన్ని దేశాలు. గల్ఫ్ కంట్రీస్ అంటే ఇంకా పక్క వాళ్ళు ఫస్ట్ అయ్యే పెట్టుకుంటారు. తర్వాత మన అన్ని కంట్రీ స్టేజ్ పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటాయి. అక్కడ కూర్చోడానికి ప్లేస్ బాగుంటుంది, చూడొచ్చు అంతా. ప్రతి ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్. ఈసారి మా అత్తగారు వచ్చున్నారు. మేము మా అత్తగారితో కలిసి వెళ్ళిపోయినప్పుడు ఇలాంటి అన్ని డెకరేషన్స్ ఉన్నాయి. కొత్త కొత్తగా ఉంటుంది, కొత్త కొత్త ఇయర్ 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 మారుతూ ఉంటుంది. అన్ని ఇయర్స్ ఒకేలా ఉండదు ఇక్కడ గ్లోబల్ విలేజ్లో. అదే డిఫరెంట్, ప్రతిసారి వెళ్ళాలి అనిపిస్తానే ఉంటుంది. అరే విలేజ్ చూసాము, గ్లోబల్ విలేజ్ చూసాము, అప్పుడు ఇప్పుడు ఎందుకులే అనేది ఉండదు ఇక్కడ. ఇక్కడ ఫైరింగ్ కూడా జరుగుతూ ఉంటది. ఎందుకంటే ఒక టైమింగ్ పెట్టుంటారు. ఆ టైమింగ్కి అక్కడ ఫైరింగ్ కూడా జరుగుతూ ఉంటది. పిల్లలు పెద్దలు ఆడుకోవడానికి చాలా గేమ్స్ ఉంటాయి. ఎక్కడ ఏ గేమ్స్ సెక్షన్కి వెళ్ళి అక్కడ మనం డబ్బులు ఇచ్చి ఆడుకునేది అట్లుండదు. ఒక కార్డు ఉంటుంది, ఆ కార్డుకి యాక్సెస్ చేయించుకోవాలి. డబ్బులు రీఛార్జ్ చేయించుకొని ఆ కార్డు తీసుకొని పోయి ఈ ప్లే ఇక్కడ ఆడుతున్నాం కాబట్టి అక్కడ యాక్సెస్ చేసి ఆడాలన్నమాట. అలా ఉంటుంది. ప్రతిసారి తిరిగి తిరిగి చూడాలి. కాళ్ళ నొప్పులు పక్కా. ఎంత నచ్చితే ఎంతసేపు ఎనర్జీ ఉంటే అంత సేపు మనం తిరిగి తిరిగి చూడొచ్చు. అక్కడే కూర్చొని ఒక ప్లేస్ చూసుకొని కూర్చొని అక్కడే ఫుడ్ తినొచ్చు. తీసుకొని పోయినట్టు తినేసి అక్కడ ఉండొచ్చు అనమాట. ఎంతసేపు అయినా ఉండొచ్చు ఇక్కడ. టైమింగ్ ఏం లేదు, ఎంతసేపు ఉండాలి అంతసేపు ఉండాలి అని ఏం లేదు. బాగా ఎంతసేపు నచ్చితే అంతసేపు ఉండొచ్చు. ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు వెళ్ళొచ్చు. మళ్ళీ ఎంట్రీ ఉండదు.
ఇది ఓల్డ్ పిక్చర్స్, ఇప్పుడు కాదు నేను వెళ్ళింది. ఇప్పుడు వెళ్ళలేదు, ఇంకా వెళ్ళాలి. ఈ న్యూ ఇయర్కి వెళ్తాం పక్కా. ఇప్పుడు ఏంటంటే నాతో ఉండేటి షేర్ చేస్తున్నా నా మెమోరీస్. నేను చాలాసార్లు వెళ్ళాను Global Village, ఇప్పుడేం కొత్త ఏం కాదు. సరే ఉన్నాయి కదా షేర్ చేద్దాము అని ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను అంతే. దుబాయ్లో ఉండి ఇంకా చూడని వాళ్ళైతే ఖచ్చితంగా గ్లోబల్ విలేజ్కి వెళ్ళి చూడండి. ఈ బిజీ లైఫ్లో కొద్దిగా హ్యాపీనెస్, పీస్ఫుల్ కావాలంటే గ్లోబల్ విలేజ్కి వెళ్ళి హ్యాపీగా ఫీల్ అవుతే చాలు. నెక్స్ట్ టూరిజం మీద వచ్చే వాళ్ళకైతే వాళ్ళ షెడ్యూళ్ళల్లో పక్కా పెట్టుకోవాల్సిన ప్లేస్ వచ్చేసి Global Village అని చెప్తా. ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి సంపాదించి డబ్బులు ఏం చేసావురా దుబాయ్లో అంటే అట్లీస్ట్ ఈ ప్లేస్ చూసామురా నాయనా అని చెప్పుకుంటే ప్లేస్లలో బెస్ట్ ప్లేస్ Global Village అని చెప్పొచ్చు. ఇప్పుడు నా ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దుబాయ్లో జాబ్స్ గురించి, ప్రాబ్లమ్స్ గురించి నిజాలు చెప్పాలన్నదే. ఇక్కడ చాలా ఫేక్ కంపెనీస్ ఉంటాయి, చాలా ఫేక్ ఏజెన్సీలు కూడా ఉంటారు. డబ్బు ఇచ్చి ఇక్కడికి వచ్చి ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు, ఇంకా రాబోతున్న వాళ్లకు యూస్ఫుల్గా ఉండాలన్న మెయిన్ రీజన్ నా ఛానల్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో అడిగితే ఆ కమెంట్స్కి అంటే ఆ క్వశ్చన్కి నేను లిటిల్ హోంవర్క్ చేసి జవాబు ఒక వీడియో రూపంలో క్లియర్గా చెప్పాలనే ఉద్దేశం మాత్రమే. నా వీడియోస్ నా తెలుగు రెండు రాష్ట్రాలలో ఎవరికైనా ఒక్కరికన్నా హెల్ప్ అవుతే అదే చాలా పెద్ద సంతోషం నాకు. ఇప్పటి వరకు నాకు 16 మెంబర్స్ సబ్స్క్రైబర్ వచ్చారు. చిన్న సంఖ్య అయినా మీరు చేసే సపోర్టు నాకు చాలా పెద్ద మోటివేషన్గా ఉంది. Thank you so much ప్రతి ఒక్కరికి. సో నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please subscribe my channel. In ఫ్యూచర్లో కూడా నా వీడియోస్ మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని ప్రామిస్ చేస్తున్నాను. సో ఇంకేంటి ఆలస్యం, మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తాను. Thank you so much. నేను మీ అరుణ.